Hello all, welcome to RM News. ఈరోజు మనం భారతదేశ చరిత్రకు సంబంధించిన అంశాలు, మధ్యయుగంకు సంబంధించిన అంశాలు, రాజపుత్ర రాజ్యాలు స్థాపించిన అంశాలు అనేది ఈరోజు చూద్దాం. మనం తొలి మధ్యయుగం అనేది మనం క్రీస్తు శకం 750 నుంచి 1200 వరకు చూడొచ్చు. అయితే రాజపుత్ర రాజ్యాలు అనేది మధ్య ఆసియాలోని వచ్చి భారతదేశంలో స్థిరపడిన తెగల ప్రజలకు, ఆ భారత స్త్రీలకు రాజపుత్రులు జన్మించారు అని జేమ్స్ టోడ్ అను రాసిన అనాల్స్ యాంటిక్విటీస్ ఆఫ్ రాజస్థాన్ ఈ పుస్తకంలో కూడా చెప్పడం జరిగింది. అయితే రాజపుత్ర రాజ్యాలు మరి 36 ఉన్నాయి. ఇందులో ముఖ్యమైనవి 6 చూద్దాం. అయితే మొదటిగా ప్రతిహారులు. వీరు మధ్య ఆసియా నుండి వచ్చి భారతదేశంలో స్థిరపడి ఖుర్జరా తెగకు చెందిన వారు అని కూడా మనం చెప్పవచ్చు. వీరు కనోజ్ రాజధానిగా ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలు కూడా పాలించారనేది చెప్పడం జరిగింది. తర్వాత మిహారా భోజ 9వ వంశం. ఈ వంశంలో అత్యంత సుప్రసిద్ధుడుగా ఈయన చెప్పవచ్చు. గాలియార్ శాసనంలో ఇతని విజయాలు కూడా లిఖించబడ్డాయి. ఇతను వైష్ణవ మతానికి ఆదరించాడు అని కూడా మనకు ఆధారాలు ఉన్నాయి. తర్వాత అభివారహి అనే బిరుదు కూడా ఆయన తీసుకున్నాడు అనే వివరాలు అనేది మన దగ్గర ఉన్నాయి. తర్వాత మహేంద్రపాల 10వ వంశం. అయితే ఇతడు ఆస్థానంలో సుప్రసిద్ధ సంస్కృతి కూడా, ఆ సంస్కృత కవి కూడా ఉన్నారు. రాజశేఖరుడు జీవించాడు అని కూడా ఆధారాలు ఉన్నాయి. తర్వాత కర్పూర మంజిరి, కావ్య మీమాంసి, తర్వాత భావన కోశము, హరివిలాసము, విద్యాసాల భింజక మొదలైతని రచనలు కూడా ఉన్నాయని పేర్కొనడం జరిగింది. తర్వాత రాజ్యపాల 1018లో మహమ్మద్ గజని కనోజ్ పై దండెత్తక రాజ్యపాలకుడు యుద్ధం చేయకుండా పారిపోయాడని కూడా అంశాలు అనేది ఉన్నాయి రాజ్యపాల గురించి. తర్వాత పరమారులు ప్రారంభంలో ఉజ్జయిని, తర్వాత థార్ రాజధానిగా వీరు మాల్యా ప్రాంతానికి మధ్యప్రదేశ్లోని పాలించారని కూడా ఆధారాలు ఉన్నాయి. తర్వాత ఉపేంద్రుడు ఈ రాజ్యాన్ని స్థాపకుడుగా చెప్పవచ్చు. తర్వాత వాక్పతి ముంజా 10వ వంశం. ఇతని ఆస్థానంలో నవ సాహి సంఖ చరిత్ర రచించిన పద్మగుప్తుడు కూడా జీవించాడు అనే ఆధారాలు ఉన్నాయి. తర్వాత దిశ రూపాను రచించిన ధనుంజయ అనే కవులు కూడా జీవించారనే ఆధారాలు ఉన్నాయి. తర్వాత పరమభోజ ఈ వంశంలో అందరికంటే గొప్పవాడు చెప్పవచ్చు. కవి రాజు అనే బిరుదు కూడా ఆయన తీసుకోవడం జరిగింది. భోజ్పుర అనే నూతన నగరాన్ని కూడా ఇతను నిర్మించాడు. తర్వాత సరస్వతి మాతను వాగ్దేవిదిగా పూజించడం కూడా జరిగింది. ప్రస్తుత జ్ఞాన్పీఠ్ అవార్డు గ్రహీతలకు వాగ్దేవి ప్రతిమను కూడా అందజేస్తారు మన ప్రభుత్వం. తర్వాత ఉదయమాదిత్య, ఇతను ఉదయపూర్ ఎంపీ నీలకంఠేశ్వర ఆలయం, ఉదయేశ్వర మహాదేవి ఆలయాన్ని కూడా నిర్మించారు అని కూడా ఆధారాలు అనేవి ఉన్నాయి. తర్వాత సోలంకి, అన్విల్, వార్ చాళుక్యులు, వీరు ప్రతిహారులను సామంతులుగా ఉండి తర్వాత కాలంలో స్వతంత్రులై అన్హార్లి ప్రస్తుత తమ పాటన్ రాజధానిగా 3 శతాబ్దాలుగా గుజరాత్ను పాలించారని కూడా ఆధారాలు ఉన్నాయి. తర్వాత మూలరాజు ఈ రాజ్యస్థాపకుడు కూడా చెప్పవచ్చు. ఇందులో భీమా వన్, ఇతని కాలంలో 125లో మహమ్మద్ గజని సోమనాథ్ ఆలయాన్ని ధ్వంసం చేసి దోచుకున్నాడు అని కూడా ఆధారాలు ఉన్నాయి. తర్వాత ఈ సమయంలో భీమా వన్ కచ్ ప్రాంతాన్ని పారిపోయి తలదాచుకున్నాడు అని కూడా ఆధారాలు ఉన్నాయి, తని మహమ్మద్ గజనితో భయపడి. తర్వాత జయసింహ సిద్ధరాజు ఈ వంశంలో అందరికంటే గొప్పవాడు అనేది చెప్పవచ్చు. సిద్ధాపుర అనే నగరాన్ని నిర్మించాడు. ఇందులో రుద్రమహాకాళి ఆలయాన్ని నిర్మించడం జరిగింది. తర్వాత అవంత అనే నాథ అనే బిరుదులు కూడా ఇతను కలిగి ఉన్నాడని చెప్పవచ్చు. తర్వాత కుమారపాల, ఇతను హేమచంద్రుని ప్రభావంతో జైన మతాన్ని స్వీకరించి జింత వదనను నిషేధించాడు, సారీ జంతు వదనను నిషేధించాడు అని కూడా చెప్పడం జరిగింది. తర్వాత భీమా 2 1178లో ఇతను మౌంట్ అబు యుద్ధంలో మహమ్మద్ గోరిని ఓడించాడు అని కూడా ఆధారాలు ఉన్నాయి. వీరి కాలంలో అత్యంత సుప్రసిద్ధమైన కట్టడాలు, నిర్మాణాలు కూడా ఉన్నాయని మనం చెప్పవచ్చు. తర్వాత రాణికి వావ్ 11వ శతాబ్దం రాణి ఉదయవతి పాటిని గుజరాత్లోని అత్యంత సుందరమైన శిల్పతో నిర్మించిన మెట్లు ఇవి కూడా చెప్పవచ్చు. తర్వాత మరణించిన తన భర్త భీమా వన్ జ్ఞాపకార్థము దీనిని నిర్మించడం జరిగింది. ఇది యునెస్కోలో ఈ కట్టడానికి ప్రపంచ వారసత్వ కేంద్రంగా గుర్తించడం జరిగింది. తర్వాత మౌంట్ అబు జైన దేవాలయం 11, 13వ వంశ మధ్య మౌంట్ అబులోని దిల్వారా రాజస్థాన్లో అద్భుతమైన దేవాలయం కూడా నిర్మించడం జరిగింది. తర్వాత చాందేయులు మహోబా యూపీ, ఖజురహో మధ్యప్రదేశ్ రాజధానులుగా జజేక భుక్తి బుందేల్ఖండ్ ప్రాంతాన్ని పాలించడం జరిగింది. భారతదేశంలో తొలి హిందీ శాసనాలు వీరి కాలంలో కూడా వేయబడ్డాయని చెప్పవచ్చు. వీరు బంగారు నాణెములు ముద్రించి ప్రాచీన కాలపు సంప్రదాయాన్ని కూడా పునరుద్ధరించారని చెప్పవచ్చు. తర్వాత ఈ నన్నుక ఈ రాజ్యాన్ని కూడా స్థాపించడం జరిగింది. తర్వాత ఆ ఖజురహోలోని 11వ వంశంలోని 85 దేవాలయాలు నిర్మించారు. శిఖర నగరి శైలిలో కూడా నిర్మించడం జరిగిందని చెప్పవచ్చు. ప్రస్తుతం అయితే 25 దేవాలయాలు లభించాయని కూడా చెప్పవచ్చు. వీటిని యునెస్కో ఖజురహోను ప్రపంచ వారసత్వ కేంద్రంగా గుర్తించడం కూడా జరిగింది. తర్వాత 1838లో టిఎస్ భట్ అనే పండితుడు ఖజురహో ఆలయాలను కూడా కనుగొనడం అనేది జరిగింది. తర్వాత చహమానులు, చౌహాన్లు వీరు వీరు సోఖంబరి, ఆ తర్వాత అజయమేరు అజ్మీర్ రాజధానిగా రాజస్థాన్ పాలించారని కూడా ఆధారాలు ఉన్నాయి. వాసుదేవుడు వీరి వంశ స్థాపికుడుగా చెప్పవచ్చు. తర్వాత విగ్రహరాజు 4 విశాలదేవ ఇతని ఈ వంశంలో ముఖ్యమైన రాజు అని చెప్పవచ్చు. సంస్కృతంలో హరికేలి నాటకాన్ని కూడా రచించడం జరిగింది. కవి బాంధవ అనే బిరుదు కూడా ఆయన తీసుకోవడం జరిగింది. తర్వాత పృథ్వీరాజ్ చౌహాన్ 3 1178 నుంచి 1192 వరకు పర్షియన్ గ్రంథాలు రామ్ పిథూరా అనే పిలువబడ్డాడు. ఇతని ఆస్థానంలో చాంద్ బర్ధన్ అనే కవి ఉండేవాడు. ఇతని హిందీలోని తొలి కావ్యము పృథ్వీరాజ్ రాజా రాసో అని కూడా రచించడం జరిగింది. పృథ్వీరాజు విజయం రచించిన జయానుక అనే కవి కూడా ఇతని ఆస్థానంలో ఉండేవాడని చెప్పవచ్చు. అదే పృథ్వీరాజ్ త్రీని మహమ్మద్ గారి గోరితో 2 యుద్ధాలు కూడా చేశాడని ఆధారాలు ఉన్నాయి. 1191లో మొదటి తరైన్ యుద్ధం, మొదటి స్థానేశ్వర్ హర్యానా యుద్ధంలో ఘోరిని ఓడించి తిరిగి కొట్టాడు అని కూడా చెప్పడం జరిగింది. తర్వాత 1192లో రెండవ తరైన్ రెండవ స్థానేశ్వర యుద్ధంలో ఘోరి చేతిలో అంతమయ్యాడు పృథ్వీరాజ్ అనే కూడా ఆధారాలు ఉన్నాయి. ఈ యుద్ధంలో భారతదేశంలో ముస్లిం పాలనకు పునాదులు గట్టిగా పునాదులు కూడా వేసిందని కూడా మనం చెప్పవచ్చు. తర్వాత గహద్వాలు కనోజ్ మరియు రాజధానిగా కాశీ రెండవ రాజధానిగా మీరు ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలు కూడా పాలించడం జరిగింది. గోవిందచంద్ర ఇతను సంధి విగ్రాహకుడై విదేశాంగ మంత్రి లక్ష్మీధరుడు కృతకల్పలు కల్ప అనే రెండు ధర్మాలు కూడా రచించడం జరిగింది. తర్వాత జయచంద్ర ఇతను ఈ వంశంలో అత్యంత ప్రముఖుడు అని చెప్పవచ్చు. 1194లో మహమ్మద్ గోరిని చాందవార్ యుద్ధంలో జయ చాందులు చంపి గుహద్వాల వంశాన్ని చంపి అంతం చేశాడు అని కూడా ఆధారాలు ఉన్నాయి. తర్వాత పాలవంశము 770 నుంచి 1095 వీరు బీహార్ బెంగాల్ను మూడో శతాబ్దాలుగా పాలించడం జరిగింది. పాటలీపుత్రం నుంచి పాలించి తర్వాత రాజధాని మోంఘర్కు బీహార్కి మార్చడం జరిగింది. పాలరాజులు బౌద్ధ మతాన్ని ఆచరించడం జరిగింది. బౌద్ధ మతాన్ని ఆచరించిన చివరి రాజులు కూడా మనం వీరిని చెప్పవచ్చు. తర్వాత గోపాల 770 750లో పాల రాజ్యాన్ని కూడా ఇతను స్థాపించడం జరిగింది. తర్వాత ధర్మపాల 780 815 పాల వంశంలో గొప్పవాడు చెప్పవచ్చు. బీహార్ లోని వజ్రమాన బౌద్ధ విశ్వవిద్యాలయాన్ని కూడా స్థాపించడం జరిగింది. తర్వాత విక్రమశిల యూనివర్సిటీ, ఉద్దాంతపూరి యూనివర్సిటీ, సోమపుర యూనివర్సిటీ, జగద్వాల యూనివర్సిటీలు కూడా ముఖ్యమైనవి చెప్పవచ్చు. తర్వాత దేవపాల 815 నుండి 855 పాల వంశంలో ఇంకొక ప్రముఖ కవి కూడా అని చెప్పవచ్చు మనం, ప్రముఖ రాజు అని కూడా చెప్పవచ్చు. తర్వాత మహిపాల 1021 నుంచి 23 మధ్య మొదటి రాజేంద్ర చోళుడు మహిపాల పాలను ఓడించి గంగైకొండ గంగా యమున గంగాను జయించాడు అనే బిరుదు కూడా పొందడం జరిగింది. తర్వాత రామపాల ఇతను ఆస్థాన కవి సంధ్యాకార నంద రచించిన రామచరిత్ర ప్రకారం బెంగాల్లో కైవర్తి రైతులు తిరుగుబాటులో అణిచివేశాడు అని కూడా కొన్ని ఆధారాలు ఉన్నాయి. తర్వాత శైవ వంశము 1095 నుండి 1194. వీరు బెంగాల్లోని లౌక్నీతి రాజధానిగా తూర్పు భారత్ను ఒక శతాబ్దంగా పాలించాలని కూడా ఆధారాలు ఉన్నాయి. విజయసేన ఇతను ఈ వంశస్థాపకుడు అని చెప్పవచ్చు. రాజశాహిలో ఇతను ప్రద్వమేశ్వర ఆలయాన్ని కూడా నిర్మించడం జరిగింది. తర్వాత బల్లాల సేన ఇతను స్వయంగా సంస్కృతి గొప్ప పండితుడు కూడా చెప్పవచ్చు. దాన సాగర్ను, ధర్మశాని భూత సాగర్ను, ఖగోళాను రచించడం కూడా జరిగింది. తర్వాత లక్ష్మణ సేన ఈ వంశంలో చిరువాడు చెప్పవచ్చు. ఇతను ఆస్థానంలో పంచ రత్నాలు అనబడే 5 మంది కవులు కూడా ఉన్నారని చెప్పవచ్చు. జయదేవ, గోవర్ధన, దోయి, హోలయ. అయితే 1194లో ఘోరి యొక్క సేనాని అయిన భక్తియార్ ఖిల్జీ బెంగాల్పై దండెత్తి రావడంతో లక్ష్మణ సేన పారిపోయాడు. తర్వాత బిల్జియార్ ఖిల్జీ బీహార్లోని అన్ని యూనివర్సిటీలను ధ్వంసం కూడా చేయడం అనేది జరిగిందని చెప్పవచ్చు. తర్వాత రాష్ట్ర కూటీలు 755 నుంచి 973 వరకు వీరు అత్యంత గొప్ప సైనిక విజయాలను సాధించడమే కాకుండా ఇది రాజధానిమైన ఎల్లోర్లో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన 34 గుహలను కూడా వీళ్ళు నిర్మించడం జరిగింది. తర్వాత దంతి దుర్గ ఇతను ఈ వంశ స్థాపికుడు. ఎల్లోర్లో దశావతార విష్ణు గుహలను మరియు రావణ్ జైన్ శైవ గుహలను కూడా వీళ్ళు నిర్మించడం జరిగింది. వీరిలో కృష్ణవన్ ఇతను ఎల్లోరాలో కైలాసనాథ గుహలను కేవ్ 16 నిర్మించాడు. ప్రపంచంలోనే ఇది అత్యంత గొప్ప గుహలుగా గుర్తించబడింది. ఈ ఆలయ నిర్మాణానికి 100 నుంచి 150 సంవత్సరాలు కాలం పట్టింది. దీనిని యునెస్కో ప్రపంచ వారసత్వంగా కేంద్రంగా కూడా గుర్తించడం జరిగింది. తర్వాత అమోఘ వర్ష 814 నుంచి 78. ఇతని ఈ వంశంలో గొప్పవాడు చెప్పవచ్చు. ఇంద్రుని రాజధాని అయిన అమరావతి పోటీగా ముఖ్య ఖేటకము కర్ణక మాల్ఖేడ్ అని నగరాన్ని కూడా నిర్మించడం జరిగింది. రాజధానిని ఎల్లోరా నుంచి మాన్యఖేటాన్ని మార్చడం జరిగింది. సంస్కృతి, కన్నడ భాషలో గొప్ప పండితులు కూడా ఇతను చెప్పవచ్చు. ఈ రెండు గ్రంథాలు కూడా రచించడం జరిగింది. కవిరాజు మార్గం కన్నడలో వ్రాయబడిన తొలి గ్రంథం కూడా చెప్తారు. తర్వాత ఇతను జైన మతాన్ని స్వీకరించడం జరిగింది. తుంగభద్రా నదిలో జల సమాధి ద్వారా సల్లేఖన వ్రతం ఆచరించి ఆయన మరణించాలని కూడా చెప్పవచ్చు అమోఘ వర్మ. తర్వాత కృష్ణాత్రి 936 నుంచి 963. ఇతని చివరి గొప్ప చక్రవర్తిగా చెప్పవచ్చు. తంజాపూర్ కొండ అనే బిరుదును తీసుకున్నాడు. రామేశ్వరంలోని విజయస్తంభాన్ని నాటి ఆయన విజయాన్ని కూడా తెలియజెప్పాడు. తర్వాత కర్కిటు రాష్ట్ర కుటుంబీలో ఆ కుటులో చివరి వాడు కూడా చెప్పు. తర్వాత కళ్యాణ చాళుక్యులు కర్ణాటకలోని కళ్యాణి బ్రీదర్ జిల్లా బాసర కళ్యాణ్ రాజధానిగా 2 శతాబ్దాలు వీరు పాలించారనేది. రెండవ తైలపుడు కూడా ఈ రాజ్యస్థాపకుడు కూడా చెప్పవచ్చు. తర్వాత జయసింహ జగదేక మల్ల ఇతని మస్కి యుద్ధంలో మొదటి రాజేంద్ర చోళను చేతిలో ఓటమి కూడా పొందాడు అని చెప్పు. తర్వాత సోమేశ్వర అహమల్ల ఇతను రాజధాని ముఖ్య ఖేటం నుండి కళ్యాణికి కూడా మార్చడం జరిగింది. తర్వాత విక్రమాదిత్య 6 1076 నుంచి 1126 ఇతని వంశంలో గొప్పవాడు కూడా చెప్పవచ్చు. ఇతని ఆ ఆస్థానంలో ఇద్దరు కవులు కూడా ఉండేవాడు. బల్హనుడు ఇతని విక్రమాదిత్య దేవ చరిత్ర కూడా రచించడం జరిగిన తర్వాత విజ్ఞానేశ్వరుడు తను యజ్ఞ వల్కిస్కృతి అనే ధర్మాన్ని కూడా రచించడం జరిగింది. భారతదేశంలో నేటికి హిందూ ఆస్తి వారసత్వం మితిరక్షరము ఆధారంగా హక్కును లభిస్తాయి అనేది పేర్కొనవచ్చు మనం. తర్వాత సోమేశ్వర 3 ఇతను మానసులను లేదా అభిలషితార్థ చింతామణి అనే వ్యాఖ్యాన్ని కూడా రచించడం జరిగింది. సర్వజ్ఞ అనే బిరుదును తీసుకోవడం జరిగింది. సోమేశ్వర 4 ఇతను చివరి వాడు. వీరి తర్వాత 2 దక్కను స్వాతంత్ర రాజ్యాలు కూడా వెలిసాయని చెప్పొచ్చు. అది యాదవ రాజ్యం. వీరు దేవనగరి రాజధానిగా మహారాష్ట్రలోని పాలించారు. తర్వాత కాకతీయ రాజ్యం ఓరుగల్లు రాజధానిగా తెలంగాణ మరి ఆంధ్రప్రదేశ్ కూడా పాలించడం జరిగింది. తర్వాత చోళులు 850 నుంచి 1175 వరకు తంజాపూర్ రాజధానిగా 2 శతాబ్దాలుగా పైగా దక్షిణ భారతదేశాన్ని చోళులు కూడా పరిపాలించాలని మనం చెప్పవచ్చు. విజయ చోళ ఇతను ఈ వంశ స్థాపికుడు చెప్పవచ్చు. తంజాపూర్లోని నిశుంభ సుందని ఆలయాన్ని కూడా నిర్మించడం జరిగింది. సందిని ఆలయం కూడా నిర్మించడం జరిగింది. తర్వాత ఆదిత్య చోళ ఇతను పల్లవుల అంతం చేసి స్వతంత్ర రాజ్యాన్ని కూడా స్థాపించడని కూడా ఆధారాలు ఉన్నాయి. తర్వాత పరంతక చోళ ఇతను మధురైను జయించాడు. మధురై కొండను బిరుదు అని తీసుకునడం జరిగింది. ఇంకా చెంగల్పల్ దగ్గర ఉత్తర మేరూర్ గ్రామంలో 1919 సారీ 800 800 919 921లో 2 తమిళ శాసనాలు కూడా వేయడం జరిగింది. ఈ శాసనాల్లో చోళ కాలం నాటి గ్రామ సుపరిపాలన గురించి కూడా తెలియజేస్తాయి. తర్వాత రాజరాజ చోళ 985 నుంచి 1014. ఇతను అసలు పేరు ఆరుమేలి వర్మ. రాజా జయంగొండ ముమ్మడి చోళదేవ సోయావ మర్తండ రాజకేసరి అనే బిరుదులు కూడా ఆయన పొందడం జరిగింది. ఇతని మల్దీవులు లక్షద్వీపులు కూడా జయించాడు. శ్రీలంక రాజు అయిన మహంద ఫైన్ ఓడించడం కూడా జరిగిన తర్వాత ముమ్మడి చోళ మండలం అనే కొత్త రాష్ట్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగిన తర్వాత రాజేంద్ర చోళ 1 1014 నుంచి 1048 వరకు, 48 సారీ 44 వరకు. ఇతను ఉత్తమ చోళ, పండిత చోళ, ముదికొండ చోళ అనే బిరుదులు కూడా ఉన్నాయి. శ్రీలంక రాజైన మహేంద్ర ఫైన్ బందీగా తంజాపూర్కు తెచ్చారు. తర్వాత 1022లో బీహార్ బెంగాల్ పై దండెత్తి పాలరాజైన మహిపాలుడిని ఓడించి గంగైకొండను అనే బిరుదు కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత దీన్ని గుర్తుగా తంజాపూర్ దగ్గర గంగైకొండ చోళపురం అనే నగరాన్ని కూడా ఇతను నిర్మించడం జరిగింది. తర్వాత 1025లో ఇండోనేషియాపై దండెత్తి కడారం కొండ అని బిరుదును కూడా తీసుకోవడం జరిగిన తర్వాత ఇతని చరిత్రకారులు దక్షిణ భారతదేశంలో నెపోలియన్ అని కూడా ఇతన్ని పేర్కొంటారు. తర్వాత రాజాది రాజా 1044 నుండి 1052 ఇతను అశ్వమేధాయోగం నిర్వహించడం జరిగింది. పుండూరు యుద్ధంలో కళ్యాణి చాళుక్య రాజైన సోమేశ్వరుడిని ఓడించారు. యాదగిరిలో విజయస్తంభాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత కులోత్తుంగ చోళ 1 1070 నుంచి 1122 ఇతను ఆంధ్ర పాలిస్తూ వెంగి చాళుక్య వంశస్థుడైన రెండవ రాజేంద్రుడు కూడా చెప్పొచ్చు. అనేక పన్నులను రద్దు చేశాడు. ఇంకా సుంగంత విత్త అనే బిరుదును కూడా తీసుకోవడం జరిగింది. ఇతని కాలంలో చోళులు శ్రీలంకను కోల్పోవడం జరిగింది. కాంబోడియా రాజైన సూర్యవర్మ 2ను ఇతనికి దౌత్య సంబంధాలు కూడా ఉండేయని ఆధారాలు ఉన్నాయి. తర్వాత సూర్యవర్మ 2 12వ శతాబ్దంలో కంబోడియాను అంకోర్ వాట్ దేవాలయాన్ని విష్ణు ఆలయం కూడా నిర్మించడం జరిగింది. ఇది ప్రపంచంలోని అత్యంత పెద్ద హిందూ దేవాలయంగా గుర్తింపు పొందింది. యునెస్కో దీనిని ప్రపంచ వారసత్వ కేంద్రంగా కూడా ప్రకటించడం జరిగింది. తర్వాత కులోత్తుంగ చోళ 3 ఈ వంశంలో చివరి వాడు చెప్పవచ్చు. వీరి తర్వాత రెండు స్వతంత్ర రాజ్యాలు కూడా వెలిశాయి. పాండ్య రాజ్యం వీరి మధురై రాజధానిగా తమిళనాడును పాలించారు. తర్వాత వ్యూహ చోళ రాజ్యం వీరు కర్ణాటకలోని హోళీ బోర్డు రాజధానిగా కర్ణాటకను పాలించడం జరిగింది. తర్వాత చోళుల గ్రామ స్వపరిపాలన ఎలా ఉండదంటే పై స్థాయిలో కేంద్రీకృతమైన వ్యవస్థగా చెప్పవచ్చు. ఆ కింది స్థాయిలో ప్రజాస్వామ్య వికేంద్రీకరమైన పరిపాలనని కొనసాగిన తర్వాత రాజ్యాన్ని మండలాలుగా, మండలాలను వలనాడుగా, జిల్లాలుగా, వలనాడును తాలూకాగా, తాలూకాలను గ్రామాలుగా భారతదేశంలో స్థానిక సుపరిపాలన చరిత్ర చోళులతో ప్రారంభమైందని చెప్పవచ్చు. అగ్రహార, బ్రహ్మదేవ గ్రామాల అసెంబ్లీకి సభ అని పిలిచేవారు. వ్యాపారస్తులు నివసిస్తున్న గ్రామాలకు పాలించే అసెంబ్లీకి నగర అని కూడా పిలిచేవారు. వ్యవసాయ గ్రామాలను పాలించే అసెంబ్లీకి ఊరు అని పిలిచేవారు. ప్రతి గ్రామంలో వరియా అనేబడే కమిటీలు కూడా వేయబడ్డాయి. కమిటీల సభ్యులు వరియార్ పేరు మొక్కలు కూడా వీళ్ళు పిలువబడే అని చెప్పవచ్చు. ముఖ్యమైన కమిటీలు అంటే గ్రామంలో తోటలు, రహదారులు నిర్వహించే కమిటీలు, గ్రామంలో చెరువులు నిర్వహించే కమిటీలు, పన్నులు వసూలు చేసే కమిటీలు కూడా ఉన్నాయని చెప్పవచ్చు. తర్వాత ముఖ్యమైన వ్యాపార నాణ్యములు నానాదేవ బ్రహ్మలోను నానాదిశ విన్నాగార ఆలయాన్ని కూడా, విష్ణు ఆలయాన్ని కూడా నిర్మించడం జరిగింది వీళ్ళు. తర్వాత చోళుల కాలంలో తమిళ సాహిత్యాలు కంబన్ ఇతను రామాయణాన్ని తమిళనాడు భాషలో రాయడం జరిగింది. తర్వాత జయంగొండార్ ఇతను కళంగ పతురాణి అనే గ్రంథాన్ని కూడా రచించడం జరిగింది. తర్వాత చోళుల కాలం నాటి వాస్తు శిల్పకళలు అనేది తంజాపూర్ బృహదీశ్వర ఆలయం. దీనిని 1010లో రాజరాజ చోళ నిర్మించాడు. దీన్ని రాజరాజేశ్వర ఆలయం అని కూడా పిలవడం జరిగింది. 13 అంతస్తు ఎత్తు కూడా ఉంది. 1,30,000 టన్నులు గ్రానైట్ రాయిని ఉపయోగించడం జరిగింది. యునెస్కో ఈ ఆలయాన్ని ప్రపంచ వారసత్వ కేంద్రంగా కూడా గుర్తించడం జరిగింది.
తర్వాత గంగైకొండ చోళపురం బృహదీశ్వర ఆలయం రాజేంద్ర చోళ నిర్మించాడు. 9 అంతస్తులు కూడా ఇది ఉంది. తర్వాత ఐరావతేశ్వర ఆలయం రాజరాజ చోళతో నిర్మించాడు. దరసురామ్తో కూడా చేయడం జరిగింది. తర్వాత భారతదేశంలో తొలి ముస్లిం దండయాత్రలు అనేది కొన్ని ఉన్నాయి, చూద్దాం. అదే మహమ్మద్ బిన్ ఖాసీ 712, ఇతను బాగ్దాద్ ఇరాక్ కు చెందిన అరబ్బు జాతీయుడు. 712లో సంధిపై దండెత్తి వచ్చాడు. భారత్ను పాలించిన తొలి మహమ్మదీయుడు కూడా మనం చెప్పొచ్చు. భారత్లో తొలిసారిగా జిజియా పన్నును కూడా ఇతను విధించడం జరిగిన తర్వాత మహమ్మద్ గజని 1000 నుండి 1027 మధ్య 17 దండయాత్రలు కూడా ఆయన చేయడం జరిగింది. మొదటి గజని ఆఫ్ఘనిస్తాన్ రాజధానిగా మధ్య ఆసియాను పాలించి గజ్నావిద్ వంశంలో అత్యంత గొప్పవాడు. భూత్ శిఖార్ బిరుదు తీసుకున్నాడు. యావత్తు ముస్లిం ప్రపంచానికి అధిపతి అయిన ఖలీఫా నుండి హామీనుద్దేలా అమీన్ ఉల్ ముల్క్ అను బిరుదు కూడా తీసుకోవడం జరిగింది. దండయాత్ర ముఖ్యమైనవి. క్రీస్తు 1000లో దాడిలో హిందూ షాహీల నుండి లంఘానా కోటను ఆక్రమించడం జరిగింది. తర్వాత క్రీస్తు శకం 1001లో హిందూ షాహీ రాజన జయపాలను ఓడించి తను అవమానంతో ఆత్మహత్య చేసుకోవడం జరిగిన తర్వాత క్రీస్తు శకం 1005లో ముల్తాన్ను పాలించే షియా మతస్థుడైన ఇస్మాయిల్ను కూడా ఓడించడం జరిగింది. తర్వాత క్రీస్తు శకం 1006లో నాగర్ కోట్ పై దండెత్తాడు కూడా చెప్పవచ్చు. తర్వాత 1008లో ఉత్తరాది రాజా కలిగిన కుటిమిగా ఏర్పడి మహమ్మద్ గజనీని వైహింద్ మధ్యంలో కూడా ఓడించడం జరిగిన తర్వాత క్రీస్తు శకం 1016లో మదురైపై దండెత్తడం జరిగిన తర్వాత క్రీస్తు శకం 1018లో కనోజ్ను ధ్వంసం చేశాడు. తర్వాత 1025లో గుజరాత్లోని జ్యోతిర్లింగ సోమనాథాలయాన్ని ఈయన ధ్వంసం చేయడం జరిగింది. తర్వాత క్రీస్తు శకం 1027లో పంజాబ్లోని జోట్లను కూడా ఓడించడం జరిగింది. ఇతని ఆస్థానంలో కవిలు ఉండే ఉద్బి కవిల్ ఉండేవారు. తర్వాత ఫిరోదేశ్ కవిలు కూడా ఉండేవారు. భారతదేశంలో రజక, చర్మకారం, బురద గుంపలాలీలు, నావిక, కైవర్త, మత్స్యకారులు కూడా ఉండేవారు అనేది మనం చెప్పవచ్చు. తర్వాత మహమ్మద్ గోరి 1075 నుంచి 1206 గజ్నవీడ్ సామ్రాజ్యాన్ని సామంతులుగా ఉన్న వారిని అంతం చేసి గజని రాజధానిగా గోరి సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఈ వంశంలో అత్యంత సుప్రసిద్ధుడు షియాబుద్దీన్ మహమ్మద్ గోరి చెప్పవచ్చు. వీరి యొక్క దండయాత్రలు 1175 తొలి దండయాత్రలు ముల్తాన్ ఆక్రమించాడు. 1178లో మౌంట్ అబు యుద్ధంలో గుజరాత్లోని పాలించే సోలంకి రాజు భీమాంటో చేతిలో ఓటమి పాలయ్యాడని చెప్పవచ్చు. తర్వాత 1191లో మొదటి తరైన్ స్థానేశ్వర యుద్ధంలో పృథ్వీరాజ్ చౌహాన్ త్రిని చేతిలో ఓటమి చవిచూశాడు. తర్వాత 1192లో రెండవ తరైన్ స్థానేశ్వర యుద్ధంలో పృథ్వీరాజ్ చౌహాన్ త్రిను ఓడించి ఆ రాజ్యాన్ని కూడా ఆక్రమించడం జరిగింది.
తర్వాత చాందవార్ యుద్ధంలో గహద్వా రాజు అనే జయచంద్రాను చంపి రాజ్యాన్ని జయించడం అనేది జరిగింది. ఇతను 1206లో హత్యకు గురయ్యాడని కూడా ఆధారాలు అనేది ఉన్నాయి మన దగ్గర. ఇది ఈరోజు మనం తొలి మధ్య యుగంకి సంబంధించిన అంశాలు అనేది, కొన్ని వంశాలు ఏ విధంగా పాలించాయి, రాజపుత్రుల వంశాలకు సంబంధించిన అంశాలు అనేది చూసాం. ప్రతిహారులు, మిహిర భోజ, మరి సోలంకి సంబంధించిన సోలంకి వంశము, చాందేహులు, చోళులు సంబంధించిన అంశాలు, మహమ్మద్ గోరి, పృథ్వీరాజ్ సంబంధించిన అంశాలు ఈరోజు ఈ చాప్టర్లో మనం మధ్య తొలి భారతదేశ చరిత్ర, అఖండ భారతదేశ చరిత్ర యొక్క తొలి మధ్యయుగ సంబంధించిన అంశాలు అనేది మనం ఈరోజు చూసినాం. Please subscribe, like, comment and share my channel. Thanks for watching RM News.